మనము ఈరోజు మటన్ ఫ్రై చేద్దాము. మటన్ చూడండి, చక్కగాను మటన్ తీసుకొని ఉప్పు పసుపు వేసేసి మంచిగా వాటర్ పోసేసుకొని చక్కగా కడుక్కోవాలి. కడుక్కున్నాక తర్వాత 2.5 స్పూన్ల కారము, 1 స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, 2 టీ స్పూన్ల అల్లం వెల్లిపాయ వేసేసి చక్కగా ఇలా చేసుకోవాలి. చూడండి, చక్కగా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే దీంట్లో ఒక టిప్ అండి, దీంట్లో ఆయిల్ వేయకూడదండి. ఆయిల్ వేస్తే మనకు మటన్కి అంతను పట్టదు, కారం అంతా పట్టకుండాను పై పైనే ఉండి జారిపోయినట్టుగా ఉంటుంది. చూడండి, ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం పెట్టుకుందాము. ఆయిల్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మనం కావాలంటే బాండీలో వేసుకున్నప్పుడు ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుందాం, దీంట్లో మాత్రం వేయొద్దు. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి ఇది. చూడండి, హాఫ్ అన్ అవర్ అయిపోయాక ఇలా అయ్యింది చూసారా. చక్కగా ఒత్తి పట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఒత్తి పట్టుకున్నప్పుడు ఆయిల్ ఇలా చక్కగాను చూడండి ఎలా వచ్చేసిందో, ఇలా గ్రేవీ లాగా అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని చక్కగాను వండుకోవచ్చండి. టేస్ట్ కూడా ఇది డిఫరెంట్గా ఉంటుంది చక్కగాను. చూడండి, ఇప్పుడు మనం ఒక కడాయిలో నూనె పోసుకొని, నూనె కూడా చూడండి కొద్దిగా పోసాను, ఎక్కువ పోయలేదు. ఎందుకంటే మటన్ నానబెట్టుకున్నప్పుడు ఆయిల్ తక్కువ పడుతుందండి మనకు. ఎప్పుడైనా సరే మీరు గమనించండి, మటన్ వండినప్పుడు ఎప్పుడైనా ఆయిల్ తక్కువ పడుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసాక కొంచెం ఉప్పు వేస్తే ఉల్లిపాయల నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేసి మనకు కొంచెం కలర్ షేడ్ అవుతాయి. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ షేడ్ అయ్యే వరకు వేయించుకుందాం మనం. ఇలా చూడండి, ఇప్పుడు ఇలా వేగుతూ ఉన్నాయి కదా. ఇందులో కొన్ని మనము పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుందాము. పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా సరే ఆయిల్లో వేసుకోవాలండి. మనకు హోటల్లో వేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మనకు పైన వేసేస్తారు, అవి పచ్చి పచ్చిగా ఉంటాయి, మనకు కారంగా ఉండి పచ్చి పచ్చిగా అనిపిస్తే తినాలనిపించదు. ఇప్పుడు చూడండి, మీరు ఒక్కసారి ఆయిల్లో వేయండి పుదీనాను పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేసి కొద్దిగా మనం పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇలా మటన్ మీరు చెయ్యండి, ఎంత టేస్టీగా ఉంటుందోనండి, చాలా బాగుంటుంది. మనకు అటు ఫ్రై లాగా కాదు, గ్రేవీ లాగా కాదు. చూడండి, ఇప్పుడు కొద్దిగా కలర్ మారింది కదా మనకు. చూడండి, ఉల్లిపాయలు తెలిసిపోతున్నాయి, పచ్చిమిరపకాయలు కూడా మనకు కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం కొద్దిగా దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇందాక మనం ఒక 2 టీ స్పూన్లు వేసుకున్నాం కదా, ఇప్పుడు 1 టీ స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు. ఏదైనా కారము, ఉప్పు, అల్లం వెల్లిపాయ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొద్దిగా పసుపు. ఎప్పుడైనా సరేనండి, మనం ఇంత కారం అని చెప్పొద్దు, కొందరు ఎక్కువ తింటారు, తక్కువ తింటారు కదా. అందుకనేసి మనకి ఎంత ఇష్టమో అంత మనం వేసుకోవాలి కారం. మనం ఇప్పుడు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, అంతేనండి. చూడండి, అల్లం వెల్లిపాయ కూడా చక్కగా వేగిపోయింది, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చేలాగా ఎప్పుడైనా ఉడకబెట్టాలి. ఆయిల్లో కొద్దిగా నేను ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఇది వేయడం వల్ల కూర మనకు కలర్ వస్తుందండి చక్కగాను. చూడండి, ఇలా కొద్దిగా వేగనిద్దాం, ఎక్కువసేపు వేగకూడదు, మనకు మాడిపోతుంది. కారం ఎప్పుడైనా ఆయిల్లో వేసినప్పుడు సిమ్ మంట పెట్టుకోవాలి, అప్పుడే మనకు టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనకు అంతా చూస్తుంటేను ఇప్పుడు మనము మటన్ ఉంది కదా, మనం కలిపి పెట్టుకున్నాం కదా, అదంతా ఇందులో వేసుకుందాం. ఎప్పుడైనా మటన్ కలిపి పెట్టుకునేసరికి జ్యూసీ లాగా వస్తుందండి. అప్పటిదప్పుడు కలిపామనుకోండి మనకు మటను రాదు. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్నప్పుడు అంతా నాని బాగాను మంచిగా నానుతుంది కదా, ఇట్లా దూదిలాగా వస్తుంది. చూడండి ఇలా అయింది కదా. దీన్ని ఇలా మంచిగా చక్కగా కుక్కర్లో అంతా మంచిగా కలుపుకొని చక్కగా ఒక్క 10 మినిట్స్ అండి మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకుందామండి. కొద్దిగా స్టవ్ వీలుంటే సిమ్లో చేయండి 10 మినిట్స్, ఎందుకంటే మనకు వాటర్ వస్తుంది. చూడండి, 10 మినిట్స్ అయిపోయాక వాటర్ వచ్చి చక్కగా ఉడికింది. ఎప్పుడైనా సరే మనం మూత పెట్టినప్పుడు మూతకు వాటర్ వస్తుంది కదా, అదంతా మన కర్రీలో పడుతుంది. కర్రీలో పడి వాడను మూత పెట్టలేదనుకోండి మనకు ఆవిరైపోతుంది కదా, ఉడకదు. అందుకనేసేనండి చక్కగా మళ్ళీ కూడా నేను ఇంకొక 10 మినిట్స్ మూత పెట్టి ఉంచుతానండి. ఆవిరి మీదనే ఉడుకుతుందండి చక్కగాను, వాటర్ వేయకుండాను. తర్వాత మనం వాటర్ పోదాం. చూసారా ఎంత చక్కగా ఉడికిందో, మనం ఒక్క డ్రాప్ వాటర్ కూడా వేయలేదు. అంత కూర చూడండి చక్కగా ఫ్రై లాగా ఇలానే తినేయొచ్చండి మనం ఇప్పుడు దీంట్ని. కాకపోతే నేను కొంచెం గ్రేవీ లాగా కావాలి కాబట్టి నేను కొద్దిగా వాటర్ వేసుకుంటాను. ఇలా చేసుకున్నా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగాను కొబ్బరిను మసాలా, ఓల్ గరం మసాలా వేస్తున్నాను. కొబ్బరి ఎప్పుడైనా సరేనండి, ఇది ఒక టిప్పు, కొబ్బరి కొంచెము వేంపండి, ముక్కలు కట్ చేసుకున్నాక కొద్దిగా వేంపేసి మిక్సీ చేయండి, కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇది వేంపడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. పచ్చిది వేయడం వల్ల వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేయడం వల్ల టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇలానే మనం కొంచెం సేపు మూత పెట్టి ఉంచుకుంటే ఫ్రై లాగా కూడా తినేయచ్చు. కాకపోతే నేను కొంచెం వాటర్ వేస్తాను. వాటర్ వేసి చక్కగా ఉడికించుకుంటాను. చూడండి, దీన్ని మళ్ళీ ఒక్క 2 నిమిషాలు నేను మూత పెట్టి చక్కగా మగ్గనిస్తాను. అప్పుడే మనకు మసాలా ఫ్లేవర్ అంతా కర్రీకి పడుతుంది. చక్కగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఈ ముక్క తింటే ఎంత టేస్ట్గా ఉంటుందండి. కొంచెం కొత్తిమీర ధనియాల పొడి వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. కాకపోతే నేను ఈ స్టేజ్లో కాకుండాను కొద్దిగాను నేను రసంలాగా చేయాలనుకుంటున్నాను. అందుకనేసి నేను కొంచెం వాటర్ వేసుకుంటానమాట దీంట్లో. కానీ ఇది ఇలా చేయండి మీరు, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు నేను ఇందులో 1.5 గ్లాస్ వాటర్ పోస్తున్నానండి. ఎక్కువ లేదు, ఓన్లీ 1.5 గ్లాస్. ఎందుకంటే కుక్కర్ పెడతాను కదా, విజిల్స్ పెడతాను, అందుకని 1.5 గ్లాస్ వాటర్ పోసి చక్కగా ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు ఈ స్టేజీలో ఉన్నప్పుడు మనము చక్కగా చూడండి కలిపితే 1.5 గ్లాస్ వాటర్ పోయడం వల్ల మంచిగా ఉడుకుతుందండి, దగ్గరకు ఉడుకుతుంది, మనకు ఫ్రై లాగా అవుతుంది. ఇప్పుడు మనం విజిల్ పెట్టుకొని ఒక్క 4 విజిల్స్ రానిద్దామండి. 2 విజిల్స్ హై మంటలో పెట్టుకుందాము, 2 విజిల్స్లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి మనకు చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడు నేను కొద్దిగా లివర్ కూడా చేస్తున్నాను చూడండి. ఇందులో కూడా 1 స్పూన్ కారము, 1 స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఇది కూడా ఇలానే నానబెట్టుకున్నానండి నేను. ఇది కూడా మీరు చూడండి తర్వాత ఎంత జ్యూసీగా పక్కగా గ్రేవీ లాగా అయిపోతుందో. మనం కలిపి పెట్టుకున్నప్పుడు ఏదైనా వండామనుకోండి అది మాడిపోతుందండి, కొంచెం ఇదిగా ఉండదు. ఇలా వచ్చినప్పుడు మనకు ఆయిల్ తక్కువ పడుతుందండి. ఇది ఒక టిప్ అండి. ఎప్పుడైనా ఆయిల్ తక్కువ పడుతుంది మనకు నానబెట్టుకున్నది ఏదైనా సరే కర్రీస్ నాన్ వెజ్ చేసినప్పుడు చికెన్ అయినా సరే నానబెడితే మనకు కొంచెం ఆయిల్ తక్కువ పడుతుంది అనమాట. చూడండి ఇలా చక్కగా నానిపోయిందండి. చూడండి, దీన్ని కూడా నేను ఒక హాఫ్ అన్ అవర్ అప్పుడే నానబెట్టాను. మటన్ చేసినప్పుడే ఇది కూడా నానబెట్టి పెట్టుకున్నాను.
ఇందులో చక్కగా వాటర్ వచ్చేస్తుందండి చక్కగా చూడ్డానికి. చూడండి, ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని పక్కన కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని దీంట్లో కూడా వేంపుకుంటున్నాను చక్కగా. ఎప్పుడైనా సరే డీప్ ఫ్రై చేయాలనుకున్నప్పుడు ఇలాంటి వెడల్పాటి పాన్ తీసుకున్నాం అనుకోండి, మనకు కర్రీ టేస్టీగా కూడా ఉంటుందండి. ఎప్పుడైనా సరే కొంచెం తెచ్చుకోవాలి. ఇది కూడా కొంచెం ఉప్పు వేసుకొని కలర్ మారే వరకు వేయించుకుందాము. ఇలా చూడండి చక్కగా ఇలా ఒక పొయ్యి మీద మటన్ అవుతుంది, ఇంకొక పొయ్యి మీద లివర్ అవుతూ ఉంది. చక్కగా టేస్ట్గా ఉంటుందండి లివర్ మాత్రం. ఇలా ఫ్రై చేయండి మీరు. ఎప్పుడు నేను ఒకటే చెప్తానండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన వరకు వేయించుకుందాము. ఎప్పుడైనా సరేనండి మీరు కలిపేటప్పుడు ఆయిల్ వేయకండి, కావాలంటే ఇందులో తాలింపులో కొంచెం వేసుకోండి. ఆయిల్ చాలా తక్కువ తినాలి కాబట్టి నేను ఆయిల్ లేకుండా కొంచెం చేసి చూపిస్తున్నాను. చూడండి, కొద్దిగా పసుపు వేసుకొని కొంచెం ఇది కూడా ఆయిల్ బయటకు వచ్చే వరకు వేయించుకుందాము. ఇప్పుడు చక్కగా వేగిపోయింది కదా, కొద్దిగా పుదీనా వేసాను. పుదీనా కూడా వేసుకొని ఇది కూడా వేయించుకుందాము. చెప్పాను కదండి, ఆయిల్ అంతా ఇలా లో ఫ్లేమ్లో పెట్టి చేయడం వల్ల ఆయిల్ బయటకు వస్తుందండి, చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఏదైనా సరే నేను ఎక్కువ ఆయిలే వాడలేదండి దీంట్లో ఏదైనా సరే. చూడండి లివర్ ఎట్లా వచ్చేసిందో, కాసేపటికి ఎంత చూడండి స్మూత్గా ఎలా వచ్చేసిందో, గ్రేవీ లాగా అయిపోయింది. అదే చూసారా, మనం వాటర్ వేయక్కర్లేదు దేంట్లోనైనా సరే అలా ఉడికిపోతుంది అనమాట. చూడండి చక్కగాను ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనకు ఆయిల్ పట్టదు. అందుకే నేను మరీ మరీ చెప్తున్నానండి, ఇది మీరు ఒక టిప్పుగా తీసుకోండి. ఎప్పుడైనా సరే ఏదైనా కర్రీ చేయాలన్నప్పుడు ఇలా నానబెట్టి పెట్టుకుంటే మీకు హెల్త్ పరంగా చాలా మంచిది. చూడండి ఇది కూడా చక్కగా ఇలా మంచిగా కలిపేసుకుందామండి. ఇట్లా చూడండి పచ్చిమిరపకాయలు అవి ఎంత చక్కగా కనబడుతున్నాయి, ఆయిల్లో వేయడం వలన చక్కగా కనబడుతుంది. ఇలా ఫ్రై చేసుకుంటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ ఏం ఐటమ్స్ వేయలేదు మనం, ఏం చూసారా ఏమి లేదు, కొంచెం కొబ్బరి తప్పితే మనం ఇంకేది వేయలేదండి. ఓల్ గరం మసాలా కొబ్బరి అంతేను. ఇది కూడా చూడండి ఒక 10 నిమిషాలు సిమ్ మంట పెట్టి ఉడికించుకుంటే ఆవిరి మీద పడేసి వాటర్ పడేసి చూడండి ఎట్లా గ్రేవీ లాగా అయిపోయిందో. ఎప్పుడైనా మూత పెట్టడం వల్ల ఇది చాలా ఉపయోగం అండి, మనకు ఆ లోపల నుంచి ఆవిరంతా వచ్చేసి ఉడుకుతుంది. ఇంకొక మళ్ళీ 10 నిమిషాలు నేను మళ్ళీ ఉడకబెట్టుకుంటాను. ఇది చూడండి ఇలానే పెట్టేసి కొంచెం మిడిల్ ఫ్లేమ్లో పెట్టాను, ఎందుకంటే వాటర్ వచ్చింది కదా, అయిపోయింది. చూడండి చక్కగా ఫ్రై అయిపోయిందండి ఇది కూడాను మనకు. చూడండి ఎట్లా ఉందో లివరు. మనం ఒక్క డ్రాపు దేనికి వాటర్ వాడకుండానే ఇలా చేసుకుంటే మనకు ఆవిరి మీదనే ఉడుకుతాయండి. ఆయిల్ తక్కువ పట్టాలంటే ఎప్పుడైనా సిమ్మంటలో చేస్తే మనకు వస్తుందండి చక్కగాను. చూడండి చక్కగా వేగిపోయింది ఇది కూడా మనకు లివర్ కూడా ముక్క కూడా ఉడికిందండి. ఇది చూడడానికి మాత్రము చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మనం ఏమి లేదు, కొంచెం ఇందులో కూడా కొంచెం కొబ్బరిను గరం మసాలా వేసుకుంటే ధనియాల పొడి వేసుకుంటే మనకి కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. చూడండి చక్కగాను మనకు మటన్ కూడా రెడీ అయిపోయింది. ఇందులో కొంచెము ధనియాల పొడి కొద్దిగా కుక్కర్ చల్లబడగానే ధనియాల పొడి, ఎందుకంటే మనకు మటన్ కర్రీ వేడిగా ఉంది కదా, వేడిగా ఉన్నప్పుడే వేయాలి. పచ్చి దాని మీద వేస్తే మనకు టేస్టీగా ఉండదు. చూడండి, మనకు చక్కగా మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మంచిగా కలిపేసుకొని మొత్తం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా చక్కగా మనకు మటను లివరు కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. మనము దేనితోనైనా తింటే ఇలా మటన్ కలుపుకొని లివర్ తింటూ ఉంటే దాని టేస్టే వేరుగా ఉంటుంది. చూడండి, చక్కగా మనం ఎక్కువ వేయలేదు. చూడండి, ఇది గ్రేవీ లాగా ఎంత చక్కగా వచ్చేసిందోనండి. చక్కగా అయిపోయింది. చూడండి ఎంత దగ్గరకు ఉడికిపోయిందో మటను. మనకి ఎక్కడ ఇట్లా రసం లాగా లేదు చూడండి, చక్కగాను ఉట్టి జస్ట్ ఇట్లా గ్రేవీ లాగా వచ్చేసింది. మనం ఇది దేనితోనైనా తింటే చాలా బాగుంటుందండి. చూడండి, చక్కగా అన్నం పెట్టుకొని కొద్దిగా మటన్ కర్రీ, కొద్దిగా లివరు, పక్కన 2 ఉల్లిపాయలు చాలు, అంతే, ఎక్కువ లేకుండాను ఇలా చక్కగా మటన్ కర్రీ అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే వేడి వేడి అన్నము, వేడి వేడి మటను తింటూ ఉంటే ఎట్లా ఉంటుందో చూడండి చక్కగాను. ఏమి మనం ఆయిల్ ఎక్కడన్నా మీకు కనబడుతుందా? ఏం కనబడతలేదండి. చూడండి, కొద్దిగా అన్నము ఒక్క లివర్ ముక్క తీసుకొని తింటుంటే మధ్యలో ఆనియన్ పెట్టుకొని సూపర్ అనాల్సిందేనండి. ఎవరైనా సరే ఆహా ఏమి రుచి అనాల్సిందే. ఇలా మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుందండి. చెప్పడం కాదు, ఆయిల్ లేకుండా తినే వాళ్ళకు ఇది చాలా మంచిగా చేసుకోవచ్చండి. ఇలాను చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఇది మాత్రము. చూడండి, లివరు మటను వేడి వేడి అన్నము, పక్కన ఆనియను, చక్కటి కాంబినేషన్ కదా ఇదంతాను. సూపర్ టేస్టీగా ఉందండి ఇది మాత్రము. మీరు ఒక్కసారి తిని ఎలా ఉందో నాకు చెప్పండి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.